Hello అందరికీ, welcome back to my channel N B all in one Jashvitha. And ఈరోజు మన ఛానల్లో బిర్యానీలు ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా అయితే ఒక సిక్స్ ఆనియన్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. సో చూడండి, అండ్ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్లో ఒక స్పైసెస్కి తగ్గట్టు కారం వేసుకోవాలన్నమాట. మేమైతే ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాం. అండ్ చికెన్ మసాలా ఒక half spoon of ginger garlic paste and garam masala కూడా వేసేసుకుందాం. పసుపు అండ్ మిర్చి ఒక ఫోర్ టు ఫైవ్ వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర పుదీనాని మంచిగా వాష్ చేసుకొని అందులో వేసుకొని ఒక హాఫ్ కప్ ఆఫ్ పెరుగు వేసుకొని మంచిగా మిక్స్ చేయాలన్నమాట. మనం చేసిన ఇదంతా ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేయాలి. అండ్ హ్యాండ్తో మిక్స్ చేస్తే మంచిగా పడుతుంది. అండ్ ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అయితే వేసేసుకోండి. అండ్ ఉప్పు కూడా మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అండ్ ఇప్పుడు ఒక త్రీ లెమన్స్ అట్లా ఒక టూ are three lemons అయితే ఇందులో పిండుకోవాలి. సో చూడండి, ఇప్పుడు ఇందులో ఒక చెక్క, సాజీరా, లవంగాలు, మిరియాలు అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక ట్వంటీ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని బియ్యం కూడా నానబెట్టేసుకుందాం. సో ఒక పెద్ద సైజ్ ప్యాన్ తీసుకొని ఇందులో ఒక two to three tablespoon of oil వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేసేసుకుందాం. అండ్ మనం పెట్టిన ప్యాన్ అయితే పెద్దగా ఉండాలి, because అందులోనే మనం చికెన్ గ్రేవీ కర్రీ కూడా చేసుకోవచ్చు కాబట్టి. అండ్ ఇప్పుడు ఒక five to six glasses of వాటర్ని అయితే మనం బాయిల్ చేసుకుందాం. అందుకు ఇందులో నింపుతున్నాను. అండ్ ఇప్పుడు సిమ్లో పెట్టి ఇందులో మనం కొత్తిమీర ఇంకా పుదీనా కట్ చేసుకోవాలన్నమాట. అండ్ అవన్నీ వాష్ చేసి ఇందులో వేసుకోవాలి. అండ్ చేసేదైతే మా అక్క. ఇప్పుడు ఇందులో one tablespoon of chicken masala వేసుకోవాలి. అండ్ ఇందులో సాజీరా కూడా వేసుకొని హోల్ మసాలాస్ అయితే వేసేసుకుందాం. అండ్ మళ్ళీ మీ టేస్ట్కి తగ్గట్టు అయితే ఇందులో ఉప్పు వేసుకోవాలి. బట్ ఇందులో అయితే కొంచెం సాల్టీ సాల్టీ ఉండాలన్నమాట వాటర్. అప్పుడే రైస్కి దీనికి మంచిగా సెట్ అవుతుంది. మనం ఇందులో వేసే రైస్కి బాగా సాల్టీ ఉండాలి. అండ్ ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, అవి హాఫ్ పక్కన తీసి ఇంకా మిగతా దాంట్లో ఈ చికెన్ వేసుకోవాలి, మ్యారినేట్ చేసిన చికెన్. సో చూడండి, అండ్ ఆ గిన్నెకి ఉన్న గ్రేవీ కూడా అందులో మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని లిడ్ పెట్టి క్లోజ్ చేసుకుందాం. ఇది మీడియంలోనే ఉండాలన్నమాట. మొత్తం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా అట్లా వదిలేయచ్చు. అండ్ మనం ఇందాక వేసుకున్నాం కదా మసాలాలు వాటర్లో, అది బాయిల్ అయినాక నానబెట్టుకున్న బియ్యం కూడా వేసి ఒకటేసారి మిక్స్ చేయాలి, ఇంకా మధ్యలో ఏం చేయొద్దు అనమాట. అండ్ ఈ చికెన్ ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికేసింది.
రుతాంచి హాయ్ చెప్తుంది. అండ్ మనం ఏదైతే ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్న రైస్ వాటర్ని సపరేట్ చేసేసుకుందాం. ఇప్పుడు దమ్ చేయడానికి ఒక పెద్ద సైజ్ ప్యాన్ తీసుకొని దానికి మొత్తం గీని అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. సో that కింద మాడదనమాట గిన్నె. ఇప్పుడు ఒక layer of seventy percent cooked rice వేసుకొని మళ్ళీ పీసెస్ వేసుకోవాలన్నమాట. పీసెస్ అన్నీ వేసుకున్నాక మళ్ళీ లాస్ట్కి మిగిలిన గ్రేవీ అంతా వేసేసుకుందాం. అండ్ ఇప్పుడు లాస్ట్ ఇంకొంచెం రైస్ ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని కొత్తిమీర పుదీనా అయితే పైన గార్నిష్ లాగా చేసేసుకుందాం. అండ్ పైన కూడా కొంచెం గీ వేద్దాం. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న బరువులన్నీ తెచ్చి దాని మీద ఏదైనా వేసేసేయండి. అండ్ ఇదైతే అంత వేసినాక సిమ్లో పెట్టాలి. అండ్ మన యమ్మీ బిర్యానీ అయితే ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత రెడీ అయిపోయింది. చూసిర్రు కదా ఎంత యమ్మీ ఉంటుందంటే లిటరల్లీ రెస్టారెంట్ కూడా పనికిరాదు అనుకోండి. కరెక్ట్ కొలతలతో చేయండి, సూపర్ ఉంటుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys, see you all.